ఆ తాతగారిని గుర్తి. ఇదే బెల్లం వినాయకుడు temple. మనం ఇప్పుడు ప్రదక్షిణం చేసేద్దాం. ఫస్ట్ రాగానే ప్రదక్షిణ చేసేసి తర్వాత గుళ్ళోకి వెళ్ళిపోదాం మనం. ఇది కొత్త కేఫ్ అనుకుంటా, సరే ఒకసారి ట్రై చేద్దాం ఇక్కడ కూడా.
ఈరోజు మనం వైజాగ్లోనే చాలా పవర్ఫుల్ అండ్ ఫేమస్ టెంపుల్కి వెళ్ళిపోతున్నాము.
ఆ తాతగారిని గుర్తి.
ఇది చాలా ఓల్డ్ temple. ఈ temple కన్స్ట్రక్ట్ అయిన తర్వాత చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఫామ్ అయిపోయినట్టున్నాయి, అందుకే ఇది లోపలికి ఉండిపోయింది. ఇక్కడ వాల్ మీద కనిపిస్తున్న పెయింటింగ్స్ అన్ని లోపల ఉన్న దేవుళ్ళవే అనుకుంటా. చాలా బాగా వేశారు కదా.
ఇప్పుడు మనం బెల్లం కొబ్బరికాయ అయితే తీసేసుకున్నాము. ఇది తీసుకొని టెంపుల్లోకి వెళ్ళిపోదాము. ఇదే బెల్లం వినాయకుడు temple. ఈ temple కొంచెం చుట్టుపక్కల ఏరియా అంతా రెసిడెన్షియల్ ఏరియా ఉంది, బట్ temple మాత్రం బాగుంది. మనం ఇదే ప్లేస్ లోపలికి ఇలా అటు అటు చూస్తున్నారు కదా, అదే లోపల ఏరియా. లోపలికి వెళ్ళిపోవడమే. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి వీడియో అలో చేస్తారో లేదో తెలీదు. సో ఇప్పుడే చెప్తున్నా, ఈ temple చాలా ఫేమస్ వైజాగ్లోనే. బెల్లం వినాయకుడు అని చెప్తే అందరూ చెప్తారు. ఎలాంటి కోరికలు అయినా సరే ఇక్కడికి వచ్చి స్వామివారికి బెల్లం అర్పిస్తే కోరికలు తీరుతాయి అనుకుంటున్నారు. తీ కోరికలు తీరిన తర్వాత కూడా మళ్ళీ స్వామివారికి ఎన్ని కేజీలు మొక్కుకుంటే అన్ని కేజీలు బెల్లం వచ్చి స్వామివారికి ఇస్తున్నారు. టెంపుల్కి ఎంటర్ అవ్వంగానే మనకు ఇలా కన్నయ్య దర్శనం ఇస్తారు. కన్నయ్యని ఇక్కడ దర్శనం చేసుకొని అందరు లోపలికి అది వెళ్ళిపోతారు. బెల్లం వినాయకుడు అనే కాదు, ఇది లెవెన్త్ సెంచరీ నుంచి ఉంది ఈ temple అని చెప్పి ఇక్కడ వాళ్ళ నమ్మకం. ఆ రోజుల్లో చోళరాజులు కట్టించారన్నట్టు, చోళ కాలం నుంచి ఈ temple మనుగడలో ఉన్నట్టు ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఇది ఇది ఇప్పటి నుంచి ఉండే temple అయితే కాదు. temple టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి లెవెన్ థర్టీ దాకే ఉంటుంది. లెవెన్ థర్టీ వరకే మనకి పూజలు జరుగుతాయి. ఆ తర్వాత వస్తే మనమే వెళ్ళి దండం పెట్టుకోవాలి ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ టు ఎయిట్ దాకా ఉంటుంది. సో ఈ టైమింగ్స్లో రండి. అండ్ వెన్స్డే వస్తే ఇక్కడ వెన్స్డే అన్నదానం కూడా ఉంటుంది. మనం ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసేసి దర్శనానికి లోపలికి వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు ప్రదక్షిణం చేసేద్దాం. ఫస్ట్ రాగానే ప్రదక్షిణ చేసేసి తర్వాత గుళ్ళోకి వెళ్ళిపోదాం మనం. సరే రండి.
ఇక్కడ ప్రసాదం కూడా మనం తెచ్చిన బెల్లమే మనకి ఇస్తున్నారు. మళ్ళీ ఫస్ట్ ఈ ప్రసాదం చూసి లడ్డు అనుకున్నాను, కానీ బెల్లం ఇది. మనం దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చేసాము. ఇక్కడున్న వినాయకుడి పేరు ఆనంద గణపతి. అయితే వైజాగ్లో ఈయన బెల్లం వినాయకుడిగా ఫేమస్. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన భక్తులు వాళ్ళ కోరికలు తీరిన తర్వాత బెల్లం వచ్చి ఎంత కోరుకుంటే అంత సమర్పించుకుంటారు. అందుకే ఈయన బెల్లం వినాయకుడిగా ఇక్కడ ప్రసిద్ధి చెందాడు. మనమైతే సక్సెస్ఫుల్గా బెల్లం వినాయకుడు temple దర్శనం జరిగిపోయింది. చాలా ఆకలి వేస్తుంది. సరే నెక్స్ట్ మనం ఎక్కడికైనా వెళ్ళి తినేద్దాం. సరే పదండి.
temple చుట్టూ ఇల్లులు ఉన్నాయి కాబట్టి బైక్ మీద వచ్చే వాళ్ళకైతే ఏ ఇబ్బంది ఉండదు. చాలా ఆకలేస్తుంది. ఏదో కేఫ్ కనిపిస్తుంది ఇంద్రప్రస్థ అని, సరే ఆగిపోదామని అక్కడే ఆగిపోయాను. ఇక్కడ మేకింగ్ మన ముందే చేస్తున్నారు, అందుకే ఆ వీడియో కూడా చిన్న తీసేసుకున్నాను. ఎప్పుడు కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్ ఏవైనా సరదాగా బయట కూడా ఒకసారి ట్రై చేద్దాంలే అని చెప్పి ట్రై చేస్తున్నా ఈసారి.
బాగా ఎండగా ఉంది కదా, టెంపుల్లో బాగా అలసిపోయాము. ఏదైనా స్నాక్స్ ఆర్డర్ చేద్దాము, ఎప్పుడే రైస్ ఐటమ్స్ ఎందుకని చెప్పి ఇలా ఆర్డర్ చేసుకున్నాను. Burger and cheese potato. ఇది కొత్త కేఫ్ అనుకుంటా, సరే ఒకసారి ట్రై చేద్దాం ఇక్కడ కూడా. సూపర్, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇక్కడికి వచ్చి ట్రై చేయండి, చాలా బాగుంది. వేఫిల్ నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను వేఫిల్స్ ఇక్కడ చేయడము, బట్ నేను ఏదైనా వెరైటీగా ఆర్డర్ చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చి బర్గర్ ఆర్డర్ చేశాను. ఇప్పుడు బర్గర్ కూడా టేస్ట్ చేద్దాము. సూపర్. ఇది మన temple వ్లాగ్ బెల్లం వినాయకుడు అండ్ ఈ కొత్త కేఫ్ ఇంద్రప్రస్థ. దీని డీటెయిల్స్, ఈ కేఫ్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అందరూ ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. You will enjoy it. So ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తూ మరిన్ని కొత్త ప్లేసెస్తో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.